అందరికీ నమస్తే అండి. Ambati rambabu చూడండి ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏం మాట్లాడుతున్నారో వినిపిస్తాను చూడండి.
కలిగిన నువ్వు ఆంబోతులకు ముక్కుతాళ్ళేస్తావా? రాని, మళ్ళా వస్తాం అధికారంలోకి. ఎన్నికలు అవ్వంగానే మళ్ళా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. నువ్వు ఎక్కడున్నా పట్టుకొని నీ చేతి మీద ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసే రాజకీయవేత్త అని పచ్చబొట్టేపిస్తాను, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా.
బొచ్చు బొచ్చు కూడదు. ఈసారి మీరు రాకపోయినా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందనుకో, నిన్ను ఎక్కడున్నా కానీ పట్టుకొచ్చి నువ్వేం చూసుకొని మాటి మాటికి సంజన సుకన్య అని చెప్పేసి అని పరాయి స్త్రీతో రకరకాలుగా మాట్లాడి కించపరుస్తూ రూములకి తీసుకెళ్తా ఇంటికి వస్తారని చెప్పని మాట్లాడుతున్నావో, ఏదైతే చూసుకొని మాట్లాడుతున్నావో అది పూర్తిగా పనిచేయకుండా చేస్తాం నీకు. అన్నా నీకు ఏ కాయ అదే గుండెకాయ ఏ కాయ అయితే చూసుకుని నువ్వు రెచ్చిపోతున్నావో అది నీకు పని చేయకుండా చేస్తాం. మాట ఎత్తుకొచ్చి సింపుల్గా కింద నరం తీసేసాం అనుకో, సగం దరిద్రం వదిలిపోతే తెలుసా నీకు ఈ గోల ఉండదు. ఖచ్చితంగా నిన్ను ఏ నరాల డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళి కింద నరం తీయించేస్తాం. ఒక నరం, ఒక్క నరం తీయించేస్తే సరిపోద్ది అంతే, లైన్లోకి వచ్చేస్తావు. అర్థమైందా? అప్పాబాయ్ అనుకుంటే తిరగడమే అప్పుడు. రాంబమ్మయ్య చెక్కబాజం చేసుకుంటా అప్పాబాయ్ అని చెప్పి తిరగడమే అప్పుడు. ఎంత పెద్ద మగోడు ఏమంత ఉలుక్కుపాటు అంటున్నా. మనం చేసిన పనికి మాలిన వేషాలు అలాంటివి. నువ్వు అంత శుద్ధపోసవేం కాదు, అంత పెద్ద పతిత్వ కూడా కాదు. పోనీ ఈడు సంసారిరా అని చెప్పుకోవడానికి లేదు. మన ఫోన్ మన ఒక్క ఫోన్ ఓపెన్ చేస్తే చాలు, నీ ఫోన్ ఒకటి ఓపెన్ చేసి చూపించు అందరికీ సరిపోద్ది, ఏం వద్దు. నువ్వెంత పోరంపోకేదో తెలిసిపోద్ది జనానికి. నేను అనవసరం లేదు నిన్ను, ఒక్క మాట నేను నిన్ను అన్ను. నీ ఫోన్ ఓపెన్ చేసి మీడియా ముఖంగా వాట్సాప్ ఓపెన్ చేసి చూపించి సరిపోద్ది, ఏమొద్దు. తమరి ఎదో బాగోతాలన్నీ అందులోనే ఎడితాయి అక్కడ. సంజన సుకన్య వచ్చి నీ రెండే కాబట్టి రెండే మాట్లాడుతున్నావురా బాబు, లేకపోతే వందలు ఉంటాయి అక్కడ, ఒకటి కాదు రెండు కాదు. నువ్వు అధికారంలో రాకముందే పెద్ద కామాంధుడివి, వచ్చిన తర్వాత మంత్రి హోదా వచ్చిన తర్వాత వందల మంది అనుకుంటాను నాకు తెలిసి. ఈ రోజు అదే పనిలో ఉంటావు కదా. ఏనా ఒక్కసారి ఆ ఫోన్ చూస్తే తెలిసిపోద్ది నీ ఏదో బాగోతాం అంతా కూడా. నిన్ను అందుకే ఆంబోత్ అనేది, నిన్ను ఊరికే అనట్లా. నీకు పెళ్ళి అయ్యి పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉంది, ఆల్రెడీ ఇద్దరు కూతుర్లు పెళ్ళిళ్ళు అయింది, పెళ్ళిళ్ళు కూడా చేసేవు, మనవాళ్ళు ఉన్నారు నీకు. మహా అయితే ఇంకొక ఐదారేళ్ళు బతుకుతావు, పోయే వయసులో ఉన్నావు, కాటికి కాలు చాపే వయసులో కూడా ఇంకా అమ్మాయిలు వెనకాల తిరుగుతున్నట్టు నిన్ను ఆంబోతు అనకపోతే ఇంకేమంటారు? ఇంకా నిన్ను ఏమని మాట్లాడతారు?
పెద్ద మొగోడు వచ్చాడని చెప్పేసి అని ఫస్ట్ నీ మీద ఉన్న ఏదైతే మరక ఉందో దాన్ని నిరూపించే ప్రయత్నం చేసుకో. లేదంటే ఇగో తప్పురా అని చెప్పే ప్రయత్నం అన్నా చెయ్యి. రెండు ఏళ్ళలేదు కదా, మూసుకొని ఉండు. అర్థమైందా? ఎదవ డ్రామాలో ఎదవ మాటలు మాట్లాడమాక మా దగ్గర. నువ్వు తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నీకు నరం తీయించేస్తాం కాదే, అది మాత్రం పక్కా, దానికి ఫిక్స్ అయిపో.